Hi all, welcome to our channel Navya's world with V K. So ఈ వీడియో నేను షూట్ చేసే టైం వచ్చేసి సండే అండి, సండే మార్నింగ్. అలాగే బయట వర్షం పడుతుంది. సో సండే సండే మార్నింగ్ అన్నానంటే నేను ఏ రెసిపీ చూపించబోతున్నానో మీకు ఆల్రెడీ హింట్ ఇచ్చేసాను. సో నాన్ వెజ్ లవర్స్ అందరికీ ఐడియా వచ్చి ఉంటుంది. సో సండే అంటే నాన్ వెజ్, నాన్ వెజ్ అంటే సండే. యాక్చువల్గా అయితే మేము సండే నాన్ వెజ్ అని ఫ్రీక్వెంట్గా ఏం తినమండి. బట్ ఇప్పుడు ఏంటంటే మా బాబు విఖ్యాత్ కార్తికేయకి ఇప్పుడు కొద్దిగా నాన్ వెజ్ బాగా అలవాటు అయింది. సో వాడి కోసం అని చెప్పి మేము సండే అనేది కంపల్సరీ మ్యాండేటరీ చేసుకున్నాము నాన్ వెజ్ అనేది. ఈ రోజు ఏదైనా నాన్ వెజ్ తెచ్చుకుని మంచిగా స్పైసీగా చేసుకుని తిందామని చెప్పి అనుకున్నాము. అందుకని ఈరోజు మేము మటన్ కైమా కర్రీ అండ్ మిరియాల రసం అనేది మేము చేస్తున్నాము. మా స్టైల్లో మా ఇంట్లో మటన్ కర్రీ ఎలా చేసుకుంటాము, అలాగే మిరియాల రసం ఎలా చేసుకుంటాము అనేది మీకు చూపించబోతున్నాను. సో చూపించుకోవడానికి ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. అందరూ మన వీడియోస్ చూస్తున్నారు, కుకింగ్ వీడియోస్ అన్నీ చూస్తున్నారు, బాగా వ్యూస్ అయితే వస్తున్నాయండి, ఎవరు లైక్స్ చేయట్లేదు. సో వీడియో చూసిన వెంటనే లైక్ చేయండి, కమెంట్ చేయండి. సో మాకు ఇలా సపోర్ట్ చేస్తూ ఉండండి. మా ఇంకా మరికొన్ని హెల్దీ రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తాను. సో ఇప్పుడు మరి మన యాక్చువల్ రెసిపీలోకి వెళ్ళిపోదామా? మటన్ కీమా కర్రీ అండ్ మిరియాల రసం. రండి మా కిచెన్లోకి వచ్చేసేయండి, అంతా రెడీగా ఉంది, రెడీ పెట్టుకున్నాను. మీరు కూడా చూసేద్దరు కానీ ఎలా చేస్తాం ఏంటి అనేది.
ముందుగా మటన్ కీమాకి కావాల్సిన పదార్థాలు చూపిస్తున్నానండి. ఇక్కడ నేను అరకిలో మటన్కి రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు తరిగి పక్కన పెట్టుకున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీర, అలాగే పసుపు, ఉప్పు, కారం ఇవన్నీ తగినంత తీసుకోవాలండి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా, అట్లాగే ఇంట్లో చేసుకున్న గరం మసాలా పౌడర్. మేము ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ మరియు గరం మసాలా పౌడర్ రెండు ఇంట్లోనే చేసుకుంటామండి, బయట నుంచి తెచ్చుకోము. మాకు ఇంట్లో చేసుకున్న ఫ్లేవరే నచ్చుతుంది కాబట్టి మేము ఎక్కువ ఇంట్లోనే చేస్తాము. గరం మసాలా పౌడర్ వచ్చి ధనియాలు, లవంగాలు, యాలుక్కాయి ఇవన్నీ కలిపి వేసుకుంటాము. ఇదిగోండి ఇక్కడ మన మటన్ కీమా మసాలా కోసం నేను స్టవ్ వెలిగించి బాండీ పెట్టి దానిలో ఆయిల్ కూడా వేసేసుకున్నానండి. ఆయిల్ కాగాక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కూడా వేసుకుంటున్నాను. వేసుకుని మనకి ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఇప్పుడు చేసుకుంటున్న కర్రీలోకి ఆయిల్ కొద్దిగా ఎక్కువే పడుతుందండి, కొద్దిగా ఎక్కువ ఆయిలే వేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్ ఎప్పుడైనా ఎక్కువ ఆయిల్ వేసుకుంటేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇదిగోండి మన ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి కాబట్టి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. టూ స్పూన్స్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. వేసుకుని ఇది కూడా మనకి బాగా కలిసేలాగా తిప్పుకోవాలి. బాగా కలిసి వేగాలి. వేగిన తర్వాత ఇదిగోండి నేను ఇక్కడ మటన్ అరకిలో మటన్ అనేది నేను తీసుకున్నాను. అరకిలో మటన్ని కూడా వేసేసుకుంటున్నాను. మటన్ని నేను ముందుగానే ఉప్పు పసుపుతో కడిగి కడిగి పెట్టుకున్న మటన్ అండి అది. దాన్ని ఇప్పుడు మనం కర్రీలో వేసుకున్నాం, మనం బాండీలో వేసేసుకున్నాము. వేసేసుకుని దాన్ని తిప్పుకుంటున్నాము. మొత్తం అంతా కలిసేలాగా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ కలిసేలాగా. ముందుగా సాల్ట్ వేసుకుంటున్నానండి కొద్దిగా, తగినంత సాల్ట్ వేసుకోవచ్చు మనం, మన టేస్ట్ని బట్టి తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. అట్లాగే కొద్దిగా పసుపు. సో ఇది కూడా మనకి మనం కలిసేలాగా తిప్పుకోవాలండి. మొత్తం అంతా కూరలోకి ఉప్పు, పసుపు అన్నీ కలవాలి. సో కలిసేదాకా మనం తిప్పుకోవాలి. ఇదిగోండి కారం కూడా వేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ కొద్దిగా ఉప్పు, కారం అన్నీ ఎక్కువే వేసుకుంటున్నానండి. ఎందుకంటే మా నాన్ వెజ్ కూరలోకి కొద్దిగా ఎక్కువే పడతాయి కదా, సో ఎక్కువే వేసుకుంటున్నాను. వేసుకుని మొత్తం అంతా కలుపుకుంటున్నాను. మొత్తం మనకి కర్రీ మొత్తం కలవాలి. మనం వేసుకున్న ఉప్పు, కారం, పసుపు అన్నీ కర్రీ మొత్తం కలవాలి కాబట్టి మొత్తం కలిసేలాగా తిప్పుకుంటున్నాను. మొత్తం అంతా నేను కలుపుకుంటున్నాను, కలిసిపోవాలి. నాన్ వెజ్ కర్రీస్కి ఎప్పుడైనా మనం కొద్దిగా ఉప్పు, కారం అన్నీ ఎక్కువ వేసుకోవాలండి. అండ్ ఇక్కడ చూడండి కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను కొద్దిగా. ఈ కొత్తిమీర చివరికి కూడా వేసుకుంటాము గార్నిష్ చేసుకోవడానికి. నేను మధ్యలో కూడా కొద్దిగా ఫ్లేవర్ కోసం వేసుకుంటున్నాను. మా ఇంట్లో అయితే కొత్తిమీర లేకపోతే ఏది జరగదండి. సో ఒక పక్కన మటన్ కర్రీ అలా ఉంది, అలా స్టవ్ మీద మగ్గుతూ ఉంది. నేను ఈలోపు మీకు రసానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా చూపించిపోతున్నాను. మెయిన్గా ఇక్కడ రెండు టమాటో ముక్కలు, ఒక చిన్న ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు అన్నీ తరిగి పక్కన పెట్టుకున్నానండి. రెండు ఎండుమిరపకాయలు, అలాగే నిమ్మకాయ అంత చింతపండు పక్కన పెట్టుకున్నాను. ఇవన్నీ నేను ఒక బౌల్లో తీసుకుని బాగా మిక్స్ చేసుకున్నానండి. వాటర్ పోసుకొని మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చేసుకున్న తర్వాత మనకి ఇలా ఉంది. దీనిలోనే సాల్ట్, పసుపు, కొత్తిమీర కూడా వేసుకుని మళ్ళీ మిక్స్ చేసుకుంటున్నానండి. మొత్తం ముక్కల్లోకి మనం ఏవేవైతే వేసుకున్నామో అవన్నీ ఇంకిపోయేలాగా మనం మన చేత్తో బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీన్ని మనం డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టేసుకుంటామండి. సో రసం మరిగేదాకా మనం స్టవ్ మీద పెట్టేసుకుంటాం. ఇదిగోండి కలిపిన మిశ్రమాన్ని మిశ్రమం ఇలా ఉంది. సో బయట వర్షం పడుతుంది కాబట్టి మనకు కూడా ఇలా ఉంటేనే రసం తాగితేనే కాస్త మనకి కూడా బాగుంటుంది. ఇదిగోండి ఇక్కడ మన మటన్ కర్రీ అయిపోవస్తోందండి. సో అయిపోవస్తుంది కాబట్టి దీనిలో కొద్దిగా కొబ్బరి కూడా వేసుకుని కలుపుకుంటున్నాను. ఇక్కడ చూసేయండి, మన మటన్ కర్రీ ఒక పక్కన, మన రసం ఒక పక్కన, రెండు చెరో స్టవ్ మీద అలా మరుగుతున్నాయి. రసం మరుగుతుంది, కూర కా వేగుతుంది. అండ్ ఇక్కడ మటన్ కర్రీ అయిపోయింది. అందుకనే నేను లాస్ట్లో మనం దింపుకునే ముందే మనం మసాలా వేసుకుంటాం కాబట్టి దింపుకునే ముందే తగినంత మసాలా, తగినంత కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన మటన్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. బట్ రసానికైతే తాలింపు వేసుకోవాలి కాబట్టి కొద్దిగా టైం ఉందండి. అండ్ తాలింపు వేసుకోవాలన్నాను కదా, సో ఇక్కడ తాలింపుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా చూసేద్దాం రండి. మనకు తెలుసు ఇంగ్రీడియంట్స్ అని. చూడండి ఇక్కడ ఒకళ్ళు నాకు హెల్ప్ చేస్తున్నారు.
ఏం తింటున్నావు నువ్వు?
Chicken fry. నేను ఇప్పుడు.
రసం తాలింపు కోసం నేను బాండి పెట్టుకొని దానిలో కొద్దిగా నూనె వేసుకుని, అట్లాగే ఒక నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకుని, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు వేసుకుని వేయించుకుంటున్నానండి. దింపే ముందు కరివేపాకు కూడా వేసుకుని వేయించుకుంటున్నాను. సో మొత్తం తాలింపు అంతా వేగిపోయింది కాబట్టి దానిలో రసం పోసుకుని కలుపుకుంటున్నాను. యాక్చువల్గా అయితే తాలి రసంలో తాలింపు వేయాలి, నేను ఇక్కడ సేఫ్టీ కోసం తాలింపులో రసం వేసాను. సో ఇదిగోండి మన రసం కూడా రెడీ అయిపోయింది. లాస్ట్లో మా మమ్మీ ఏంటంటే కొద్దిగా బెల్లం వేశారు. ఎందుకంటే కొద్దిగా మనకి రసంలో ఉన్న ఘాటు తగ్గడానికి బెల్లం బెల్లం అనేది వేసుకున్నామండి. అండ్ రసానికి కూడా రసం పౌడర్ అనేది మేము ఇంట్లోనే చేసుకుంటాము. ధనియాలు, జీలకర్ర, మిరియాలు మొత్తం కలిపి వేయించి ఫ్రై చేసుకున్నదే అండి. హోమ్ మేడ్ రసం పౌడరే వాడతాము. ఇదిగోండి మన mutton curry mutton keema curry with rasam అనేది రెడీ అయిపోయింది. సో వైట్ రైస్తో మనం ఎంజాయ్ చేయొచ్చు. ఈ సండే మంచిగా మనం మన spicy mutton keema curry and spicy రసంతో ఎంజాయ్ చేస్తున్నాం. Thanks for watching. మా వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు షేర్ చేయండి.